హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కొంతమంది దేవుడిని పూజ చేసేటప్పుడు, దేవుడిని మొక్కేటప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తారు. తెలియకుండానే వారి బాధలు చెప్పుకుంటూ ఏడుస్తారు. మరి అలా దేవుడి ముందు ఏడవటం మంచిదేనా? అసలు దేవుడి ఫోటో ముందు ఏడుస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ముఖ్యంగా రెండు సందర్భాలలో ఏడుస్తారు. ఆ సందర్భాలు ఏమిటి అంటే, ఒకటి ఆనందం ఎక్కువగా అయినప్పుడు కన్నీళ్ళు వస్తాయి. రెండవది బాధ ఎక్కువైనప్పుడు కూడా కన్నీళ్ళు వస్తాయి. భావోద్వేగంతో అధికమైనప్పుడు కంటి నుండి నీరు వస్తుంది. కానీ మనిషి బాధను అనుభవించినంత తీవ్రంగా ఆనందాన్ని అనుభవించడు. అంటే ఎప్పుడైనా ఒక బాధ వచ్చిందనుకోండి, దానిని 100 సార్లు గుర్తు చేసుకుంటాడు. కానీ సుఖం వచ్చినప్పుడు మాత్రం ఆ సుఖాన్ని ఎక్కువగా గుర్తు చేసుకోడు. కనుక మనిషికి ఆనందం అధికమైన, బాధ అధికమైన కళ్ళ వెంట నుండి నీళ్లు వస్తాయి, ఎక్కువగా అయినా వస్తాయి, ఏడుపు అయినా వస్తుంది. చాలామందికి దుఃఖం భరించడ అలవాటైపోతుంది. కనుక కష్టాలు వస్తే దేవుడికి చెప్పుకొని ఏడుస్తూ ఉంటారు. అలా దేవుడికి కష్టాలు చెప్పుకొని ఏడవటం ఒక విధంగా మంచిదేనా అని పెద్దలు చెబుతున్నారు. అదెలా అంటే, ఒక మనిషి కష్టం వచ్చినప్పుడు వేరే మనిషికి చెప్పి ఏడిస్తే ఆ మనిషి దగ్గర చులకన అయిపోతాం. మనం కష్టాలని ఎవరికి చెప్పుకొని ఏడిస్తే వారు మన ఏడుపును, మొహాన్ని గుర్తుపెట్టుకుంటారు. అంతేకాదు మనల్ని చులకనగా చూస్తారు. ఫ్యూచర్లో హేళన చేసే అవకాశం కూడా ఉంటుంది. కనుక మనుషులకు మనం కష్టాలను చెప్పుకొని ఏడవటం కన్నా దేవుడికి కష్టాలను చెప్పుకొని ఏడవటమే బెటర్ అని చెబుతారు. అంతేకాకుండా మనుషులకు మన కష్టాలను 10 సార్లు చెప్పుకోవడం వలన వాళ్లకు మనం చులకనగా అయిపోతాం. కనుక ఇతరులతో మన కష్టాలను చెప్పుకుంటే ఎలాంటి మంచి జరగదు. చెప్పుకోవాలి అనిపిస్తే ఎవరి అయితే మిమ్మల్ని బాగా నమ్ముతారో వారికి చెప్పుకోవాలి. ఇతరులకు చెప్పకుండా ఉంటారు, మిమ్మల్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. అలాంటి వారికి చెప్పుకోవాలి. అలా నమ్మకంగా ఉండేవారు కూడా చాలా తక్కువగా మంది ఉన్నారు. కనుక వేరే వారి దగ్గర చులకన అయిపోవడం కన్నా వేరే వారు మన గురించి తక్కువగా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దేవుడికి మన కష్టాలను చెప్పుకోవడం మంచి విషయమే. దేవుడికి మన కష్టాలను చెప్పుకుంటే ఆయన వేరే వారికి చెప్పడు. బాధల్ని ఎక్కువగా అయినప్పుడు బయటకు చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే గుండె భారంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే బాధలు ఎక్కువగా అయినప్పుడు గుండె కూడా భారంగా మారిపోతుంది. ఆ భారం తగ్గాలంటే మన ఆవేదనను ఎవరికో ఒకరికి చెప్పుకోవాలి. మరి ఎవరికి చెప్పుకుంటే క్షేమంగా ఉంటుందంటే దేవుడే. కనుక కష్టాలను వచ్చినప్పుడు దేవుడికి చెప్పుకోండి. వీలైతే ఆ దేవుడే కష్టాలను తీరుస్తాడు, లేదా కష్టాలను తట్టుకోగల ధైర్యాన్ని, శక్తిని ఇస్తాడు. గుండె భారం తగ్గుతుంది, మనసుకు తేలిక పడుతుంది. దేవుడే సమస్యలకు పరిష్కారం చూపే అవకాశం ఉంటుంది. ఇతరులకు మనం కష్టాలను లీక్ అవ్వకుండా ఉంటాయి. కనుక దేవుడి దగ్గర ఏడుస్తూ కష్టాలను చెప్పుకుంటే ఏమీ తప్పు లేదు. పైగా ఇలా ఏడుస్తూ కోరికలను వ్యక్తం చేసేటప్పుడే దైవ అనుగ్రహించినట్లుగా అనేక పురాణాల్లో ఉంది. పైగా పైన చేసే పూజల్లో ఎప్పుడైనా ఫలితం రాదు. కష్టాలు ఎక్కువగా భావోద్వేగాలు ఎక్కువగా అయినప్పుడే మనసుకు దేవుడి మీద పరిపూర్ణంగా లగ్నం అవుతుంది. ఆ సమయంలో ఎలాంటి కోరికలు కోరుకున్నా తీరుతాయి, కష్టాలు తీరుతాయి. కనుక మనుషుల దగ్గర కష్టాలు చెప్పుకొని ఏడవకండి, దేవుడి దగ్గర ఏడవండి. కష్టాలు కూడా త్వరగా పోతాయి. దేవుడి దగ్గర కన్నీళ్లు పెట్టుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. పూజ చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. మరి కొంతమందికి కన్నీళ్లు, నిద్ర, తుమ్ములు, ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి పూజ చేసే సమయంలో ఇలా ఆవలింతలు, కన్నీళ్లు, చెడు ఆలోచనలు వస్తే అది దేనికి సంకేతం? శుభమా అశుభమా, ఏం జరుగుతుందో అని చాలామంది సందేహం ఏర్పడుతుంది. పూజ చేసే సమయంలో అనే కాదు, ప్రవచనాలు వింటున్న సమయంలో, భజనలు చేస్తున్న సమయంలో, లేదా దైవాలయాల్లో, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు, దేవుణ్ణి చూస్తున్నప్పుడు మనకు కన్నీళ్ళు, ఆవలింతలు రావటం, తుమ్ములు రావటం, నిద్ర రావటం జరుగుతూనే ఉంటుంది. ఇలా జరిగితే మంచిదేనా అని అందరికీ సందేహం కలుగుతుంది. మరి ఆ సందేహానికి సమాధానం ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందైతే మా వీడియోకి ఒక లైక్ కొట్టండి. మనం మొట్టమొదటి ఏమిటి అంటే మన శరీరానికి సరిపడ విశ్రాంతి లేకపోవడం వలన ఇలాంటివి జరగవచ్చు. రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర పట్టకపోయినా, లేటుగా నిద్రపోయినా, ఉదయమే మళ్ళీ త్వరగా నిద్ర లేచిన పూజ చేసే సమయంలో ఆవలింతలు, నిద్ర వస్తూనే ఉంటాయి. ఈ కారణాల వల్ల ఇలా జరగవచ్చు. అంటే పూజ చేసే సమయంలో నిద్ర, ఆవలింతలు, తుమ్ములు, చెడు ఆలోచనలు వస్తూ ఉండటం వల్ల శరీరం బరువెక్కినట్లు ఉండటం, తల భారంగా ఉండటం ఇలాంటిది జరగడానికి కారణం చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ.
ప్రతికూల శక్తి మనల్ని దేవుడి పూజ చెయ్యనివ్వదు, ఆపుతూ ఉంటాయని అర్థం. ఇలాంటి సమయంలో పూజ త్వరగా ముగించుకొని లేదా ఓసారి కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని వచ్చి మళ్ళీ పూజ ప్రారంభించాలి. ఇలా నెగిటివ్ ఎనర్జీ వలన పూజ భంగం కలగకుండా ఉండాలి అంటే పూజ చేసే సమయం ముందు ఇల్లంతా ధూపం వెయ్యాలి. చాలామందికి అమ్మవారి పూజ చేసేటప్పుడు లేదా అమ్మవారిని చూసినప్పుడు వెంటనే కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. కొంతమందికి భగవంతుడిని పూజ చేసేటప్పుడు లేదా భగవంతుడిని చూసేటప్పుడు వెంటనే కళ్ళకు నీళ్లు వస్తూ ఉంటాయి. ఇది చాలామందికి జరుగుతూనే ఉంటుంది, తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి. ఇలా కన్నీళ్లు రావటానికి కారణం ఏమిటి అంటే చాలా భక్తితో అమ్మవారిని చూసేటప్పుడు కన్నీళ్లు వచ్చినా ఉన్న భక్తి ఉందని అర్థం, ఆ అమ్మవారికి చేరిందని, అలాగే మన ముందు అమ్మవారు ఉన్నారని అర్థం చేసుకోవాలి. ఇలా కన్నీళ్లు వచ్చినప్పుడు మన ముందు అమ్మవారు ఉన్నారు, మన మనసు అమ్మవారి పాదాల చెంత ఉంది అని ఆనందించాలి. ఇలా కన్నీళ్లు వచ్చే సమయంలో అమ్మవారిని ఏం కోరుకున్నా అది తప్పకుండా నెరవేరుతుంది, మంచి ఫలితం ఉంటుంది. అంతేగాని కన్నీళ్లు వస్తున్నాయి అని బాధ పడవలసిన అవసరం లేదు. అంతేకాదు, ఇంట్రెస్ట్ లేకపోవడం వలన సాధారణంగా మనసుకు మంచి పనులు అంటే చాలామంది చాలా పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపరు. సినిమాల్లో చూసినప్పుడు ఎవరికి ఆవలింతలు రావు, ఎందుకంటే సినిమా పట్ల మనసు ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి సినిమాలు చూసే సమయంలో మనకు నిద్ర రాదు. కానీ పూజ అనేసరికి తప్పక పూజ చెయ్యాలి, ఎలాగోలా చేసేద్దాం అని భావనతో ఉంటారు. ఇలా ఆసక్తి లేకుండా పూజ చేసినప్పుడు ఆవలింతలు వస్తాయి. ఇది ఒక కారణం, ఇలా జరగవచ్చు, సహజం. కాబట్టి ఇలాంటివి పట్టించుకోకుండా ఉండి మనం దేవుడి పైన ఏకాగ్రతతో పూజ చేసి ఈ సంతోషాలతో జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.